IFTU
జిందాబాద్ జిందాబాద్.
పెండింగ్ లో ఉన్న ప్రీ మెట్రిక్ హాస్టల్ వర్కర్స్ వేతనాలను
చెల్లించాలి, చెల్లించాలి,
చెల్లించాలి. ఏడు నెలలుగా పెండింగ్ లో ఉన్న ప్రీ మెట్రిక్ హాస్టల్ వర్కర్స్ వేతనాలను IFTU IFTU పోరాడదాం వేతనాలు వచ్చేంత వరకు,
చెల్లించాలి, చెల్లించాలి. జిందాబాద్ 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 జిందాబాద్. పోరాడదాం, పోరాడదాం,
పోరాడదాం వేతనాలు వచ్చేంత వరకు చెల్లించాలి తక్షణమే ప్రీ మెట్రిక్ హాస్టల్స్ వర్కర్స్ ఏడు నెలల వేతనాలను IFTU IFTU.
పోరాడదాం, పోరాడదాం. చెల్లించాలి, చెల్లించాలి. జిందాబాద్ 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 జిందాబాద్.
మంచిర్యాల జిల్లాలోని ప్రీ మెట్రిక్ హాస్టళ్లలో విధులు నిర్వహిస్తున్న కుక్కు, కామాటి, వాచ్మెన్లకు సంబంధించినటువంటి వేతనాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ఏడు నెలలుగా చెల్లించడం లేదు. ఈ ప్రభుత్వము ప్రతిసారి హాస్టళ్లలో పనిచేసే అవుట్సోర్సింగ్ వర్కర్స్కు వేతనాలు చెల్లించకపోవడం వల్ల ఈ వర్కర్స్ చాలా ఇబ్బందులకు గురి కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అనేక రకాలుగా ఇవాళ నిత్యావసర సరుకుల ధరలు పెరిగి వాళ్ళ కుటుంబాలు గడవలేనటువంటి పరిస్థితిలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఆర్థికంగా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వాలు మారిన తర్వాత కూడా మనము ఏదో ఆశతోని వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నెలల తరబడి బడ్జెట్ కేటాయించకుండా చాలా రకాలుగా ఆర్థికంగా అవుట్సోర్సింగ్ వర్కర్స్ వేతనాలు రాకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారు. ఒకవేళ బడ్జెట్ వచ్చినప్పటికీ కూడా ఇవాళ ఆథరైజేషన్ పేరుతోని అదేవిధంగా బిల్లులు పెట్టకుండా ట్రెజరీలో కూడా ఇవాళ పెండింగ్లా ఉన్నటువంటి పరిస్థితులు చాలా కొనసాగుతున్నాయి. బడ్జెట్ వచ్చిన తర్వాత ఇవాళ ట్రెజరీలో కూడా బిల్లులు కాకుండా పెండింగ్లో పెట్టి దాన్ని బ్రీచింగ్ పేరుతోని లేకపోతే కాంట్రాక్ట్ అకౌంట్లో వేయకుండా ఇట్లా నానా రకాలుగా ఈ వర్కర్స్కు చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టేటటువంటి గవర్నమెంట్ ఈ పద్ధతులను మార్చుకోవాలని చెప్పి ప్రతి నెల మొదటి వారంలో పోస్ట్ మెట్రిక్ ప్రీ మెట్రిక్ హాస్టల్లో పనిచేసే వర్కర్స్కి అందరికీ కూడా వేతనాలు చెల్లించాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU డిమాండ్ చేస్తోంది.